Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి ఒక విండోకి గ్రానైట్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, విండో మొత్తానికి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది చేసుకుంటానికి ఎంత ఖర్చు అవుతుంది, సింపుల్గా ఒక ఫోర్ ఇంటూ ఫోర్ సైజులో ఉండే విండోకి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అది కూడా మెటీరియల్కి ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటున్నారు అనేది వివరంగా తెలుసుకుందాం. అసలు ముందు ఈ గ్రానైట్ అనేది మనం ఈ విండోకి, ఈ కిటికీ ఏదైతే ఉందో ఈ కిటికీ ఫ్రేమింగ్కి ఎందుకు వేసుకుంటున్నారు అన్న విషయం చూసుకున్నట్లయితే, ఈ గ్రానైట్ అనేది మనం వేసుకోవటం వల్ల ముందుగా మనకి గోడలు అనేవి పాడవు. అంటే వర్షపు చినుకులు ఇలాంటివి పడినప్పుడు ఆ వాటర్ అనేవి నార్మల్గా ఉండే వాల్స్ అనుకోండి, ఆ వాల్స్ అనేవి కొంచెం అబ్జర్వ్ చేసుకొని మనకి లోపలికి చెమ్మ అనేది రావటం ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ గ్రానైట్ అనేది యూజ్ చేసుకున్నట్లయితే అలాంటి చెమ్మ అనేది గోడల్లోకి వెళ్లకుండా ఈ గ్రానైట్ మీద పడింది పడినట్టు బయటికి కారిపోతుంది అనమాట. సో దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండకుండా ఈ విండోస్ యొక్క లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే గోడలు కూడా పాడవు, చూడటానికి కూడా లుక్ అనేది ఎక్సలెంట్ లుక్ తోటి మనకి కనిపించడం జరుగుతుంది. మీరు వుడ్ విండోస్ పెట్టుకున్నా లేకపోతే యూపీవీసీ విండోస్, మనకి స్లైడింగ్ విండోస్, ఎలాంటి విండోస్ పెట్టుకున్నా సరే గ్రానైట్ అనేది విండో ఫ్రేమింగ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విండో ఫ్రేమ్స్లో కూడా మనకి చాలా విధాలుగా వేసుకుంటూ ఉంటారు. అంటే ఓన్లీ బాటమ్ అలాగే సైడ్లు పైన వేసుకొని మనకి ఓన్లీ విండో ఫ్రేమింగ్కి మాత్రమే వేస్తూ ఉంటారు. అలాగే విండో అవుట్ సైడ్ బయట పక్క లోపల పక్క కూడా మనకి గ్రానైట్ అనేది వేసుకుంటూ ఉంటారు. ఒక నాలుగు అంగుళాలు పట్టి లేదా ఒక ఐదు అంగుళాలు పట్టి చుట్టూ కూడా వేసుకుంటూ ఉంటారు అనమాట. సో నేను ఈ వీడియోలో ఓన్లీ ఫ్రేమింగ్కి వేస్తే మాత్రమే చెప్తున్నాను, చుట్టూ వేసే పట్టి గురించి అయితే చెప్పట్లేదు, ఎందుకంటే ఇక్కడ జరుగుతుంది అదే వర్క్ కాబట్టి. సో మనకేంటంటే ఓన్లీ లోపల వరకు మాత్రమే వేస్తారనమాట. ఇది కూడా మోల్డింగ్ అనేది కొడతారు. మొత్తం ఈ మెటీరియల్కి కానీ గ్రానైట్కి కానీ ఎంత ఖర్చు అవుతుంది అనేది వివరంగా తెలుసుకుందాం. ముందుగా మనకి ఫోర్ ఇంటూ ఫోర్ సైజులో ఉండే ఒక విండో అనమాట. అంటే నాలుగు అడుగులు వెడల్పు, నాలుగు అడుగులు ఎత్తుతోటి ఉండే ఒక విండో. ఈ విండోకి మనం గ్రానైట్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే మొత్తం చుట్టూ కూడా మనకి నాలుగు అడుగులు నాలుగు అడుగులు నాలుగు అడుగులు నాలుగు అడుగులు రన్నింగ్ ఫీట్ అనేది రావటం జరుగుతుంది అనమాట. ఈ వాల్ వచ్చేసరికి మనం అవుట్ సైడ్ ఉండే వాల్స్లో ఉపయోగించుకుంటాం కాబట్టి మనం నైన్ ఇంచ్ వాల్ అనేది కట్టుకుంటాం. అటు ఇటు ప్లాస్టింగ్ చేసేసరికి అది టెన్ ఇంచ్ అవుతుంది. మనం ఈ గ్రానైట్ అనేది వేసుకుంటాం కాబట్టి ఇంచుమించుగా టెన్ ఇంచ్ అనేది విడ్త్ అనేది రావడం జరుగుతుంది. గ్రానైట్కి సంబంధించి ఫోర్ ఫీట్ అనేది మనకి ఒక గ్రానైటే రావడం జరుగుతుంది. ఇలాంటి నాలుగు పీసులు అనేవి మనం వేసుకుంటాం అనమాట. మొత్తం కలిపి మనకి పదహారు రన్నింగ్ ఫీట్ అనేది రావడం జరుగుతుంది. సిక్స్టీన్ రన్నింగ్ ఫీట్ అనేది మనకి రావడం జరుగుతుంది. దీన్ని మనం స్క్వేర్ ఫీట్లోకి ఎలా చూసుకోవాలన్నట్లయితే ఇది మనకి టెన్ ఇంచ్ అనేది విడ్త్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి zero point eighty three multiply చేసినట్లయితే మనకి పదమూడు పాయింట్ ట్వంటీ ఎయిట్ ఎస్ఎఫ్టీ అనేది మనకి క్లారిటీగా రావడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా మనకి పద్నాలుగు ఎస్ఎఫ్టీ దాకా కూడా మనకి గ్రానైట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. మనకి ప్రజెంట్ బ్లాక్ గ్రానైట్ అనేది మనకి మార్కెట్లో ఒక ఎస్ఎఫ్టీ ధర అనేది నూట ఇరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయల దాకా కూడా తీసుకుంటున్నారు అనమాట. సపోజ్ మనం ఒక నూట ఇరవై రూపాయలే పెట్టి గ్రానైట్ అనేది కొనుగోలు చేసినట్లయితే మనకి ఇక్కడ పద్నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది రావడం జరిగింది కాబట్టి టోటల్గా పదహారు వందల ఎనభై రూపాయల దాకా గ్రానైట్ అనేది మనం కొనుగోలు చేయడానికి ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇది మొత్తం వేసినందుకు ఎంత ఛార్జ్ అనేది చేస్తారంటే దీనికి మోల్డింగ్ అనేది కొడతారు. మోల్డింగ్ అనేది కొట్టి మనకి ఒక రన్నింగ్ ఫీట్కి ఎనభై రూపాయల నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు కూడా మనకి ప్రజెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా మనకి ఏంటంటే ఇక్కడ మొత్తం కలుపుకొని మనకి రన్నింగ్ ఫీట్ అనేది పదహారు వచ్చింది. పదహారు రన్నింగ్ ఫీట్ అనేది వచ్చినప్పుడు వీళ్ళు వచ్చేసరికి సపోజ్ ఒక నైంటీ రూపీసే తీసుకున్నారు అనుకోండి, పదహారు ఇంటూ నైంటీ మనకు వచ్చేసరికి పద్నాలుగు వందల నలభై రూపాయల దాకా వేసినందుకు ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే వీటికి అడేసివ్ మనకి టై టైల్స్కి సంబంధించిన అడేసివ్ అనేది ఉపయోగించుకుంటాం అనమాట. ఇది కాకుండా సిమెంట్ కూడా ఉపయోగించుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని ఒక ఎనిమిది వందల రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకున్నా సరే మనకి టోటల్ ఒక నాలుగు ఇంటూ నాలుగు సైజులో ఒక విండోకి వేసుకుంటానికి సుమారుగా మూడు వేల ఆరు వందల ఇరవై రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఇది ఓన్లీ మనకేంటంటే విండో ఫ్రేమింగ్కి మాత్రమే, అంటే చుట్టూ వేసే పట్టీకి సంబంధించి కాదు. చుట్టూ మళ్ళీ పట్టీకి వేసుకోవాలంటే అక్కడ మీకు మళ్ళీ కాస్ట్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. అప్పుడు మీకు టోటల్గా చుట్టూ బయట లోపల రెండు వైపులా కూడా మనకి చుట్టూ ఒక ఫోర్ ఇంచ్ కానీ అలా పట్టీ అనేది వేసుకోవాలనుకున్నట్లయితే టోటల్గా మనకి ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల దాకా కూడా ఖర్చు అనేది అవుతుంది. అలా కాకుండా జస్ట్ మనకి ఓన్లీ ఈ విండో పెట్టుకునే భాగం, ఈ ఫ్రేమింగ్ ఏదైతే ఉందో ఈ ఫ్రేమింగ్కి నాలుగు వైపులా కింద కావచ్చు, అలాగే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అలాగే టాప్లో కావచ్చు, ఇలా చుట్టూ వేసుకునే గ్రానైట్ ఫ్రేమింగ్కి మాత్రమే మనకి మెటీరియల్ కాస్ట్ కానీ లేబర్ కాస్ట్ కానీ మొత్తం కలుపుకొని మూడు వేల ఆరు వందల ఇరవై రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఈ రేట్లు అనేవి మనకి అన్ని ఏరియాలో ఒకే విధంగా తీసుకోరండి. కొన్ని ఏరియాలో రేట్లు అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం కాస్ట్ అనేది కొన్ని ఏరియాలను బట్టి పెరుగుతూ ఉంటుంది, కొన్ని ఏరియాలో కాస్ట్ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది అనమాట. ఆ ఏరియాలో వాళ్ళు తీసుకుంటున్న రేట్లను బట్టి. కొంతమంది ఏంటంటే మనకి ఇప్పుడు యూపీ నుంచి అటు నుంచి వచ్చి మన లోకల్లో పనిచేస్తూ ఉంటారు. అలా చేసే వాళ్ళకి ఏంటంటే కొంచెం కాస్ట్ తక్కువైనా సరే వాళ్ళు వచ్చి వర్క్ అనేది చేసిస్తారనమాట. అదే వాళ్ళు దొరకనప్పుడు మనకి ఏంటంటే మన ఏరియాలో ఉన్న గ్రానైట్ కంపెనీల నుంచి కొంతమంది వచ్చి వర్క్ అనేది చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే కాస్ట్ అనేది ఎక్కువ తీసుకుంటారనమాట, తక్కువకు చేయరు. ఎందుకంటే వాళ్ళకి ఒక ఆల్రెడీ ఒక అమౌంట్ అనేది ఫిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆ అమౌంట్ తీసుకొని మాత్రమే చేయడం జరుగుతుంది. ఇది మొత్తం మనకి లేబరు అండ్ మెటీరియల్ మొత్తం కలిపి ఇంక్లూడ్ చేసి వాళ్ళు కాస్ట్ అనేది తీసుకుంటూ ఉంటారనమాట. ఇంతకుముందు ఏంటంటే మనకి మెటీరియల్ అనేది మనం తెచ్చామంటే వాళ్ళు వచ్చేసి లేబర్ కాస్ట్ అనేది చేసి ఇచ్చే ఇస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మెటీరియల్ ప్లస్ లేబరు మొత్తం కలిపి వాళ్ళు గుప్తా అంటే మనకి కాంట్రాక్ట్ అనేది తీసుకొని మొత్తం కూడా బిల్ చేసి ఇస్తున్నారు అనమాట. సో ఇలా వీటి మధ్య డిఫరెన్స్ అనేది ఉంటుందండి. ప్రజెంట్ మనకి ఫోర్ ఇంటూ ఫోర్ సైజులో ఉండే ఒక విండోకి గ్రానైట్ అనేది వేసుకోవాలనుకున్నట్లయితే మనకు అయ్యే బడ్జెట్ అయితే ఇదనమాట. మీకు వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.